శ్రీ Ramlal మహాప్రభవే నమః. ఆనందకంద యోగేశ్వర శ్రీ Ramlal ప్రభువులు తన 26వ సంవత్సరం నుండి 32వ సంవత్సరం వరకు అమృత్సర్లో ఉన్నారు. అయితే హిమాలయాల్లో ఉన్నప్పుడు పెద్ద జటాధార రూపంతో ఉండేవారు. కానీ అమృత్సర్లో వచ్చాక పండిత రూపంలో ఉన్నారు. ఆయన దివ్యత్వాన్ని గ్రహించి చాలామంది వారికి దాసులయ్యారు. అమృత్సర్లో కొంతమంది పండితులకి Ramlal ప్రభువులు దివ్య పురుషులుగా కీర్తించబడడం ఇష్టం ఉండేది కాదు. మేము పండితులం, కష్టపడి చదువుకున్నాం అని చెప్పని ఒక్కొక్కరు ఒక్క రకమైన అహంకారాలు. అయితే ఎవరైనా సిద్ధపురుషులు వస్తే వారి ద్వారా ఈ ప్రభువులు శక్తివంతులు కాదు అని నిరూపించాలి అని వాళ్ళకి లోపల ఉండేది. చాలా చిత్రం చూడండి, మనం ఇతరులకి అపకారం చేయకపోయినా ఇతరులు అపకారం చేయాలి అని ఆలోచిస్తుంటారు కొందరు. చదువుకున్న వాళ్ళకు కూడా అలాంటి బుద్ధులు ఉండడం అది విశేషం, చాలా చిత్రమైన విషయం. అయితే అక్కడికి ఒక భైరవ సిద్ధి పొందిన మహాత్ముడు వచ్చాడు అమృత్సర్. ఆయనకి భైరవానుగ్రహం వలన కొన్ని సిద్ధులు వచ్చాయి. అది ఈ పండితులు చూశారు. చూసి వాళ్ళు ఏం చేశారు, మహాత్మా మీరు సాధువులు, ఈ ఊర్లో ఒక పండితుడు ఉన్నాడు, ఆయన్ని శిష్యులు పూజలు చేస్తుంటారు, మీరు మీ శక్తితో ఆయన యొక్క మూర్ఖత్వాన్ని అంతం చేయాలి, మేము మీకు అనేక విధాలుగా సేవలు చేస్తాం అని చెప్పి ఆయనకి చెప్పారు. భైరవసిద్ధుడు నిజమే అనుకున్నాడు. పండితులతో సైతంగా మహాప్రభుజీ దగ్గరికి వచ్చారు. ప్రభుజీ దగ్గరికి వస్తే వచ్చినారు ఊరుకున్నారా? అరే ఉద్దండ మహాత్మా, నీవు భగవంతుని వలె పూజలు చేయించుకుంటున్నావట, నీ శిష్యులు మూర్ఖులైతే నీ తెలివి ఏమైపోయింది? నువ్వు శక్తివంతుడవైతే, శక్తి కలవాడవైతే నీ శక్తి నా దగ్గర చూపించు, లేకపోతే అమృత్సర్ విడిచి వెళ్ళిపో, లేకపోతే నా శక్తితో నేనే ఆ పని చేస్తాను అని బెదిరించాడు. కఠినంగా మాట్లాడాడు. ప్రభువులకి ఆ సాధువుని కించపడడం ఇష్టం లేకపోయింది. ఎందుగా మహాత్మా, మీ వంటి సాధువులు ఇలా మాట్లాడకూడదు అని సుకుమారంగా చెప్పారు. కానీ అతడు వినలేదు, దుర్భాషలు మాట్లాడుతున్నాడు. ప్రభువుల సన్నిధిలో ఉన్నారు గోపాలానంద. ఆయనకి ఇది దుస్సహం అనిపించింది. శిష్యులకు గురువు పట్ల గౌరవభావం ఉంటుంది. గురువు ఎవరైనా అంటే ఊరుకోలేరు. ఏం చేశారు ఆయన ఆ సాధువుతో, అరే మహాత్మా, కరుణ కలిగినటువంటి ప్రభువుల శక్తిని చూడడం నీ వల్ల ఏమవుతుంది? ఆ భాగ్యం నీకెక్కడిది? అక్కడే ఉన్నది ఓ 8 సంవత్సరాల పిల్ల, ఆ పిల్లని చూడు, ఆ మహాశక్తి నీకు సర్వం తెలియజేస్తుంది అన్నారు. అంటే ఏమిటనమాట, ఆ శక్తి ఎందుకు దుర్గాదేవిని ఆవాహన చేశారు ఈయన. ఎంతటి వాడో చూడండి, చాలా చిత్రం కదా అలా చేయడం.
ఆ భైరవ సిద్ధుడు ఆ పిల్లవైపు చూశాడు. అక్కడ జగన్మాత దుర్గాదేవి కనిపించింది. అంతేకాదు, ఆ సాధువు చాలా సాధన చేసి సంపాదించిన భైరవ సిద్ధి కాస్త జగన్మాత వద్దకు వెళ్ళిపోయింది. అతనికి విషాదం కలిగింది. ప్రభువు వైపు చూశాడు. అక్కడ సాక్షాత్తు సదాశివుడు కనబడుతున్నారు ఆయనకి. జగన్మాత భైరవంతో ఉంది, నాయనా భైరవ, ఈ దుష్టుడు శుద్ధ బ్రహ్మ చైతన్యాన్ని అవమానించే ప్రయత్నం చేశాడు, ఇతనికి బుద్ధి చెప్పు అని భైరవుణ్ణి ఆదేశించింది. భైరవుణ్ణి ఇతడు పూజించాడు, కానీ ఆ భైరవుడినే జగన్మాత ఆదేశించింది. భైరవుడు మాత ఆదేశంతో ఆ సాధువుని తీవ్రంగా దండించడం మొదలుపెట్టాడు. ఆ మహాత్ముని ప్రభు పాదాలపై పడి క్షమించమని ప్రార్థించి అమృతసర్ విడిచి వెళ్ళిపోయాడు. ఇక్కడ చాలా చిత్రమైన విషయం ఏంటంటే, వీరికి గురుభక్తి చాలా ఉంది. ఈ మహంత బాలకృష్ణదాసు గారికి గురుభక్తి చాలా ఉంది. ఆయన గురువుగారిని ఎవరో ఏదో అనడం సహించలేకపోయారు. అయితే నిజానికి గురువుగారి సన్నిధిలో గురువుగారే చర్య తీసుకుంటారు, తానెందుకు పూనుకోవడం ఒకటి. సరే, గురుభక్తి ఎక్కువగా ఉన్నందువల్ల పూనుకున్నారు అనుకున్నాం. పూనుకున్న అవతల వ్యక్తికి నష్టం కలగకుండా బుద్ధి చెప్పగలగాలి, చెప్పితే అది బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది, అతని శక్తులు పోయాయి, అతను అవమానం పాలే వెళ్ళిపోయాడు. ఇలాగ యోగ సిద్ధులు అవమానం పాలు కావడం అనేది యోగులు సహించరు. ప్రభువుకే అది ఇష్టం లేదు, కష్టం అనిపించింది. దాంతో ఆయన ప్రభు ఇతడితో అన్నారు, గోపాలంతోటి, రామ్ గోపాల్, నా ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు నీ శక్తిని ప్రదర్శించావు, ఇక నా దగ్గర నువ్వు ఉండక్కర్లేదు, నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపో అన్నారు. ఈయన ఏమనుకున్నాడు, గురువుగారు సంతోషిస్తారు అనుకుని ఉంటారు బహుశా. కానీ గురువుగారి సంతోషం కలగల, తన ఎదుట తన శిష్యుడు ఒక యోగి ఆ విధంగా ఇబ్బంది పడ్డం అనేది ఆయన కష్టం అనిపించింది. నా దగ్గర ఉండకుండా వెళ్ళిపో అన్నారు. ఈయన కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, అన్నీ వదులుకుని నేను మీ దగ్గరికి వచ్చాను, మీ పాదాలే సరే, నేను ఎక్కడికి పెడతాను అన్నాడు. అంటే అప్పుడు ప్రభువు చెప్పారు, నాయనా, నా నోట నుండి వెళ్ళు అనే మాట వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ముందర వెళ్ళాల్సిందే. అయితే నేను నిన్ను ఇలా ఆదేశించడానికి ఒక కారణం ఉంది. కారణం లేకుండా నా నోట ఆ మాట రాదు. ఒక పవిత్ర జీవి పరిపక్వమైన సంస్కారంతో నా దగ్గర రావాల్సి ఉంది, అది నీ ద్వారా రావాల్సిన సమయం వచ్చింది. కనుక నువ్వు అమృత్సర్ విడిచి వెళ్ళు. ఎవరైనా నిన్ను పిలిచి భోజనాన్ని నీకు సమర్పిస్తే అప్పుడు అతనితో పాటు నువ్వు ఇక్కడికి రా అని చెప్పారు. ఇది గోపాలానంద గారి యొక్క చరిత్రలో ఉంది ఈ విషయం. ప్రభువుల ఆదేశంతో శ్రీ గోపాలానంద ప్రభువుల పాదపద్మాన్ని ధ్యానం చేస్తూ అర్ధ నిమీలిత నేత్రాలతో అమృత్సర్ దాటి 4 కిలోమీటర్లు వెళ్ళారు. నడిచి వెళ్ళిపోతున్నారు. మార్గంలో తోట ఉంది. ఆ తోటలో 50 మంది బైరాగులు ఉన్నారు. ఆ బైరాగుల సంఘం మధ్య శ్రీ బాలకృష్ణదాస్ అనేటువంటి ఆయన ఒక ఆశ్రమంపై, పెద్ద ఆశ్రమంపై కూర్చున్నారు. ఆయనకు అటు ఇటు ఛత్రచామరాలు పట్టుకున్నారు.
ఆ బైరాగుల గురువులను మహంతులు అంటారు. అక్కడ వేదాంత చర్చ జరుగుతుంది. ఈ బాలకృష్ణదాసు గారు అనేకమైన సాధనలను వారి శిష్యులకు చెబుతున్నారు. ఇంతలో ఆ దారిలో నుండి, పక్క దారిలో నుండి ధ్యానంతో గోపాలానంద గారు వెడుతున్నారు. ఈ బాలకృష్ణదాసు గారు చూశారు. అరే బ్రహ్మచారి ఇటురా అన్నారు. ఆయన వచ్చారు. వస్తే, ఓ బ్రహ్మచారి, నువ్వేదో మనస్సు లీనమై ధ్యానావస్థలో వెళ్తున్నట్టుగా కనపడుతున్నావు. నువ్వు ఎవరి శిష్యుడవు? నువ్వు ఏం సాధన చేస్తుంటావు? ఏ శ్రేణికి చెందినవాడు అడిగారు ఆయన. అడిగితే గోపాలానంద గారు చెప్పారు, స్వామి, నేను అత్యంత శక్తి సంపన్నులైన శ్రీ Ramlal ప్రభువుల వారి శిష్యుడను. వారి దయ వలన నేను ఎల్లప్పుడూ దివ్యానుభవాలను పొందుతూ ఉంటాను అని చెప్పాడు. అంటే బాలకృష్ణదాస్ గారు అన్నారు, బ్రహ్మచారి, నువ్వు చెప్పేది వింటుంటే మీ గురుదేవులను చూడాలనే కోరిక నాకు కూడా కలుగుతోంది. రా, ముందర భోజనం చేద్దాం, తర్వాత నేను కూడా నీతో పాటు మీ గురుదేవుల వద్దకు వస్తాను అన్నారు. అందరూ కలిసి భోజనాలు చేశారు. అప్పుడు ప్రభువుల దగ్గరికి వచ్చారు. ప్రభువుల వద్దకు వచ్చి ఆ పైన శ్రీ బాలకృష్ణదాసు తాను మహంతును అనే ధోరణితో ఉన్నాడు. అక్కడ చాలామంది బైరాగులకు ఆయన ఉపదేశాలు చేసేవారు కదా. ఆ మహంత పదవి అభిమానంతో మహారాజ్ మీకు జయమొగ్గాక అని రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించారు. ప్రభుజీని ఆయన ఆశీర్వదిస్తున్నారు. అంటే నేను మహంతుననే అభిమానం, అలా అభిమానాలు ఆ విధంగా చేస్తాయి. అయితే సర్వాంతర్యామైన ప్రభువులు నవ్వుకున్నారు. ఆయనకి తగిన ఆసనం చూపించారు. శ్రీ బాలకృష్ణదాసు ప్రభువులను అనేక విషయాలు అడుగుతూ, ప్రభు, ఈ ఘోర కలియుగంలో శ్రీరాముని సాక్షాత్తు చూసేటువంటి భాగ్యం ఉంటుందా అని ప్రశ్నించారు. ప్రభువులు, హా, కలుగుతుంది. నీవు నిరంతరం ఏ సాధన చేస్తున్నావో అదే సాధన మా సమక్షంలో చెయ్యి అన్నారు ఆయన ప్రభుజీ. అంటే బాలకృష్ణదాసు గారు తను రోజు జపించేటువంటి శ్రీరామ జపం ప్రారంభించారు. 4-5 సార్లు మంత్రం జపం చేసేటప్పటికీ దృష్టి తీవ్రంగా ఏకాగ్రమైపోయింది. ఎదురుగుండా శ్రీరామ భగవానుడు ప్రత్యక్షమైపోయాడు. బాలకృష్ణదాసు గారికి శ్రీరామచంద్రుని యొక్క దర్శనం లభించింది. చాలా ఆశ్చర్యపడిపోయారు ఆయన. ఆనందంతో తాను మహంతునైన అభిమానాన్ని పూర్తిగా వదిలేసి ప్రభువుల పాదాలపై పడిపోయారు. శ్రీరాముని పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆయన బయటకు వచ్చి తన శిష్యులతో చెప్పారు, నాయనలారా, ఈ రోజు నుండి నాకు శ్రీరామలాల్ ప్రభువుల దివ్య పాదాలే శరణ్యం. మీరు మన చోటుకి వెళ్ళిపోండి, మీరు మరో మహంతుని పెట్టుకోండి, మీ సాధనలు చేయండి అనే శిష్యులందరినీ పంపిస్తారు ఆయన. ఆ రోజు నుండి ఈ బాలకృష్ణదాసు గారు పూర్తిగా ప్రభువుల సేవలో కాలం గడుపుతూ నిరంతరం సాధన చేస్తూ దివ్యమైన ధ్యాన స్థితిని పొందారు. అండి త్రివేణి సంగమ యాత్ర అదో ఘట్టం. ఒక నావికుడు శపించాడండి, ఇదిగో ఈ యోగానికి అన్ని జాతులకు, అన్ని కులాలకు, అన్ని మతాల వారికి ఈ యోగానిపై అధికారం ఉంది, ఎవరైనా చేయొచ్చు, కానీ చేయాలి కదా. ఊరికే నటించడం కాదు, చేస్తున్నట్టుగా సాధన చేయాలి, తీవ్రంగా చేయాలి. చేస్తే దాని ఫలం కలుగుతుంది. చూడండి ఈ చిత్రమైన కథ. ప్రభువులు ప్రయాగలో జరిగే ఒక మేళాకి వెళ్ళాలనుకున్నారు. వారి సంకల్పాన్ని విని శిష్యులందరూ ప్రయాగ యాత్రకు బయలుదేరారు. అందరినీ తీసుకుని ప్రభువులు ప్రయాగకు వెళ్ళారు. ప్రయాగలో 15 రోజులు బస చేశారు. అక్కడ ప్రయాగలో ఒక పడవ నడిపే అతను ఉండేవాడు. అతను గొప్ప సాధకుడు. అతని పేరు మైండు. అతను దివ్యమైన ధ్యాన స్థితి పొందేవాడు, పరమేశ్వర ధ్యానం చేసేవాడు. జీవనం కోసం పెద్దల నుంచి వచ్చేటువంటి వృత్తి పడవ నడపడం అది చేసేవాడు అనమాట. అయితే అతనికి ఒకరోజు ఇంత పెద్ద మేళా ఉంది కదా, దీంట్లో మహాత్ములు చాలామంది ఉంటారు, ఉన్నతులైన వాళ్ళు ఉంటారు, ఎంతమంది వచ్చారు వారు, వారిలో అత్యంత పరిపూర్ణుడు ఎవరు, ఇలాంటి ఆలోచన వచ్చింది. ధ్యానంలో ఆ విషయం తెలుసుకోవాలి అనుకున్నారు. ధ్యానమగ్నుడయ్యారు. కోటి సూర్యమా సమాన తేజస్సుతో విశ్వమంతా వ్యాపించున్న శ్రీ Ramlal ప్రభువుల దివ్య దర్శనం ఆయనకి ధ్యానంలో లభించింది. చూడండి ఎంత అదృష్టవంతుడు అతను, పడవ నడుపుకునేవాడు. కనుక మనం ఇక్కడ జాగ్రత్త గమనించవలసిన అంశం ఏంటంటే, సాధకులైన వాళ్ళు ఎవరిని కించపరచకూడదు, ఎవరిని తక్కువగా అనుకోకూడదు. ఎందుకని ఎవరిలో ఏ మహాపురుషుడు ఉన్నాడో మనకేం తెలుసు. ఒక పడవ నడిపేవాడు ఏమిటి, గొప్ప ధ్యాన స్థితిని పొందడం ఏమిటి, ధ్యానంలో ఎక్కడో ఉన్నటువంటి ప్రభుజీని దర్శించడం ఏమిటి. చూడండి ఎంత ఆశ్చర్యం. అతడు ధ్యానంలోనే ప్రభువుల్ని ప్రార్థించాడు. ప్రభు, మీ పాదధూళి కనీసం ఒక కణాన్నైనా, పాదధూళి యొక్క కనీసం ఒక కణమైనా సరే మా నావ మీద పడి, మా నావ మీద పడాలి. కనుక మీరు మా నావ మీద త్రివేణి సంగమంలో ప్రయాణం చేయండి ప్రభు. మీరు సంసార సాగరాన్నే దాటించగల సమర్థులు, నా కోరిక మన్నించండి, నాకు మీరు కిరాయి ఏమాత్రం ఇవ్వవద్దు అని ప్రార్థించాడు. ప్రభువులు అతని ప్రార్థన విన్నారు. ఎవరైతే స్వార్థం లేకుండా అలా ప్రార్థిస్తారో అది ప్రభువులు స్వీకరిస్తారు. 2 రోజుల తర్వాత ఓ రోజు సాయంకాలం ప్రభువులు తన దగ్గరున్న శిష్యులతో చెప్పారు, ఈరోజు మనం పడవలో త్రివేణి సంగమంలో తిరిగి వద్దామన్నారు. చూడండి, ప్రార్థన అతంది, ప్రభుజీ దాన్ని అంగీకరించారు. శిష్యులందరూ బయలుదేరారు. గంగ ఒడ్డున నడుస్తున్నారు. అక్కడ సుందరమైన పడవలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ప్రభుజీ ఆ పడవ ఎక్కుదాం, ఈ పడవ ఎక్కుదాం అంటున్నారు, చూపిస్తున్నారు. కానీ ప్రభువులు వద్దని తిరస్కరించి పడవలన్నీ దాటుతూ ఈ మైండు పడవ దగ్గరికి వచ్చారు. ఆ నావికుడు 2 రోజులుగా ఎవరినీ తన పడవ మీద ఎక్కించుకోవటం లేదు. ప్రభువులు రాక కోసం నిరీక్షిస్తున్నాడు. ఓ కాలు కింద, ఓ కాలు పడవ మీద పెట్టి పడవ నడిపే తెడ్డు మీద పెట్టుకుని ఉన్నాడు. ప్రభువులు ఆ పడవ దగ్గరికి వచ్చి అందరినీ పడవ ఎక్కమని చెప్పి తాను ఎక్కేశారు. నావికుడికి ఎంత సంతోషం కలిగిందో. ఉత్సాహంగా పడవ నడపడం ప్రారంభించాడు. ప్రభువులు అటు వెళదామని ఇటు వెళదామని చెప్తున్నారు. ఆయన ఆదేశ ప్రకారం ఆ నావికుడు రెట్టించిన ఉత్సాహంతో పడవను నడుపుతున్నాడు. ఇలా ఓ గంట సేపు తిరిగి ప్రభువులు పడవ దిగి వచ్చేయడం ప్రారంభించారు. శిష్యులందరూ దిగేశారు, పడవ దిగి వెళ్ళిపోయారనమాట. ఏమండి, ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే, పడవ దిగి వచ్చేటప్పుడు శిష్యులకు ప్రభువులు ఈ నావికుడికి డబ్బు ఇవ్వడం మర్చిపోయారే అనే సందేహం వచ్చింది. అయితే ఎవరూ పైకి అనలేదు, చివరికి మర్చిపోయారు. ఈ బాలకృష్ణదాసు గారు మాత్రం మర్చిపోలేదు. అరే, మహాదాత అయిన ప్రభువు అతనికి డబ్బు ఇవ్వడం మర్చిపోయారే, అతని శ్రమకు ప్రతిఫలం అందలేదే, చాలా అన్యాయం జరిగిపోయింది, ఏం చేస్తాం అనుకుంటున్నాడు. ప్రభువులతో నడుస్తున్నాడు. ప్రభువులు అన్నారు, బాలకృష్ణదాస్ ఏంటి ఆలోచిస్తున్నావు? ఆయన ఏం చెప్పలా, ఏం లేదు ప్రభు అన్నాడు. ఆయన అన్న తర్వాత ఏమైంది, లోపల మాత్రం వదలటలా, అదే అన్యాయం జరిగిపోయింది అని. ప్రభువులు బస్సు దగ్గరకు వచ్చారు. బాలకృష్ణదాసు ఆ విషయాన్నే ఆలోచిస్తున్నారు. ప్రభువులు బాలకృష్ణదాస్ సందేహాన్ని తీర్చడం కోసం అప్పుడే గుర్తు వచ్చినట్టుగా, అరే బాలకృష్ణదాస్ ఎంత పని అయింది, నేను ఆ నావికుడికి డబ్బు ఇవ్వడం మర్చిపోయాను, సరే నువ్వు ఈ 10 రూపాయలు తీసుకుని వెళ్ళి ఇచ్చి రా అని ఆయన డబ్బు ఇచ్చారు. బాలకృష్ణదాస్ గారు అమ్మయ్య ప్రభువులు గుర్తుకొచ్చింది అనుకుంటూ ఆనందంగా ఆ నావికుని దగ్గరికి వెళ్ళడం బయలుదేరారు. అక్కడ మైండు నావికుడు మాత్రం చాలా కోపంగా ఉన్నాడు. ఏంటిది, ఏదో మహాపుణ్యం వలన ప్రభువులకు కొంచెం సేవ చేసుకునే భాగ్యం నాకు వస్తే ఈ బైరాగి దాని మీద నీళ్లు పోసే ప్రయత్నం చేస్తున్నాడు, ఆ భాగ్యం నాకు లేకుండా చేస్తున్నాడే అని చాలా ఉద్రేకపడ్డాడు. బాలకృష్ణదాస్ సంతోషంతో అతని దగ్గరికి వెళ్ళి, అబ్బాయి ఇంతకుముందు ఒక ఆయన శిష్యులతో పడవలో తిరిగారు కదా, ఆయన డబ్బు ఇవ్వడం మర్చిపోయారు, ఇదిగో తీసుకో అని 10 రూపాయలు ఇవ్వబోయాడు. ఆ నావికుడు చాలా ఉద్రేకంగా, అరే బైరాగి, నీవు ఒంటి నిండా విభూతి పూసుకున్నావు, తులసిమాలలు వేసుకున్నావు, జటాజూటాలు పెంచుకున్నావు, అయినా నీలో ఇంత అజ్ఞానం ఏమిటి? పరిపూర్ణ గురువుకు మతిమరుపు కలుగుతుందని ఎలా అనుకున్నావు? పైగా సద్గురువు యొక్క చేష్టల్లో అన్యాయభావం నీకు ఎలా కలిగింది? ఇలా సద్గురువు చేష్టల్లో అన్యాయభావాన్ని కలిగింది నీకు ఈ కుబుద్ధి ఫలితంగా, ఈ చెడు బుద్ధి ఫలితంగా నీకు కుష్ఠవ్యాధి ఎందుకు రాకూడదు అన్నాడు. బాలకృష్ణదాస్ గారికి చాలా ఖేదం కలిగింది. ఆ నావికుడి శాపం తక్షణమే ఫలించి శరీరం మీద మచ్చలు రావడం ప్రారంభించాయి. బాలకృష్ణదాస్ గారు భయపడిపోయారు. పరిగెడుతూ ప్రభువుల దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడిపోయి జరిగిందంతా చెప్పారు. చేతుల మీద కాళ్ళ మీద వచ్చిన మచ్చలను చూపించారు. అప్పుడు ప్రభువులు అన్నారు, నాయనా ఆ నావికుడు అలా చేయకుండా ఉండవలసింది, ఆయన తొందరపడ్డాడు. సరే ఈ మట్టి తీసుకుని శరీరానికి రాసుకో అన్నారు. ఆ కింద నుండి మట్టి తీసి ఇచ్చారు. ఆ మట్టి రాసుకోవడం వలన మచ్చలు పూర్తిగా పోయాయి. చూసారా ఎంత చిత్రంగా ఉందో గాథ. కనుక అతి సామాన్యుల్లో కూడా మహానుభావులు ఉంటారు, మనకి తెలియదు. మనం సాధన చేయాలి అంతే తప్ప ఎక్కువ తక్కువ ఇలాంటి భావాన్ని పొందకూడదు. స్వస్తి.